Welcome to Jana News. నేను మీ రచిత.
Mansoorabad division Autonagar survey number 38లో నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి అనుమతులు లేకుండా నమిశ్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ప్రాజెక్ట్స్ సంస్థ చేస్తున్న అక్రమ మట్టి తవ్వకాలపై సిపిఐ పార్టీ నాయకులు మండిపడ్డారు. అక్రమాలను అరికట్టాలని మైనింగ్ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడాన్ని నిరసిస్తూ ఈ రోజు ఆటోనగర్లోని నిర్మాణ స్థలం వద్ద సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ సామిడి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఆందోజు రవీంద్రాచారి మాట్లాడుతూ నిర్మాణ సంస్థ జీహెచ్ఎంసీ అధికారుల తీరుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్ త్రవ్వకాలు చేపట్టిందని, దాదాపు 88,191 మెట్రిక్ టన్నుల మట్టిని అక్రమంగా తవ్వినట్లు సాక్షాత్తు మైనింగ్ రాయల్టీ ఇన్స్పెక్టర్లే నిర్ధారించినా ఇప్పటి వరకు కఠిన చర్యలు లేకపోవడం శోచనీయమన్నారు. నియోజకవర్గ కార్యదర్శి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ జనావాసాల మధ్య ఎటువంటి సేఫ్టీ ప్రమాణాలు పాటించకుండా జిలెటిన్ స్టిక్స్ ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తూ స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని అన్నారు. అధికారుల కళ్లు కప్పడానికి పగలు మట్టిని తవ్వి డంపు చేయడం, రాత్రికి రాత్రి టిప్పర్ల ద్వారా తరలించడం నిత్యకృతంగా మారిందన్నారు. మైనింగ్ రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా స్పందించి తక్షణ చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఆందోళనను మరింత ఉధృతం చేసి మైనింగ్ కార్యాలయాలను ముట్టడిస్తామని, అక్రమ రవాణాను మా కార్యకర్తలే అడ్డుకుంటారని హెచ్చరించారు.
నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆటోనగర్ ప్రాంతం 38 సర్వే నెంబర్. ఈ సర్వే నెంబర్లో రీసెంట్గా మనశ్రీ అనేటువంటి సంస్థ వాళ్ళు దీన్ని 6 ఎకరాలు మరి అనుమతులు తీసుకొని బహుళ అంతస్తుల భవనాలు కట్టడానికి మరి ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మెయిన్ మాకు తెలిసిన సమాచారం ఏంటంటే అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది. కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని గండికొట్టి వాళ్ళ అనుమతులు లేకుండా వాళ్ళ 30 ఫీట్ల లోతు డీపు వాళ్ళ మట్టి తవ్వి కోట్లాది రూపాయలు మరి ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని గండికొట్టి అక్రమ మైనింగ్ వ్యాపారం యథేచ్ఛగా మరి ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ప్రజాప్రతినిధులు ఏం చేస్తూ ఉన్నారు, జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మైనింగ్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు ఇవాళ అర్థం కావట్లేదు. దీని వెనకాల మాఫియా నడుస్తూ ఉంది. పెద్ద ఎత్తున కోట్ల రూపాయల వ్యాపారం చేతులు మారడం వల్లనే ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, ఎల్బీనగర్ నియోజకవర్గంలో గతంలో చూసినాం అనేక సెల్లాల తవ్వకాలలో మరి అనేక మంది మైగ్రేట్ లేబర్ పేదలు చనిపోతూ ఉన్నారు, అమాయక కార్మికులు చనిపోతూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వస్తూ ఉన్నాయి. వారి మీద వాళ్ళకి న్యాయం చేయకపోగా వాళ్ళకి అనేక అనేక ఇబ్బందులకు గురి చేసి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా వాళ్ళ అన్ని రకాల 100కు 100% మరి అనుమతులు పొంది వాళ్ళ ప్రభుత్వ అనుమతులు పొంది చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ మీరు అనుమతులు లేకుండా ఇలాంటి మరి 30 ఫీట్ల లోతు సెల్లారు తవ్వుతూ ఉంటే ఇదంతా ఏంది? ఆటోనగర్ ప్రాంతం మినీ పారిశ్రామిక వాడ. ఇక్కడ లక్షలాది మంది పేదలు చిన్న చిన్న పరిశ్రమలలో పనిచేసుకొని జీవించే కార్మికులు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతాలు కూడా ఆ మైనింగ్ వల్ల అంటే పెట్టి కాంప్రెషన్స్ పెట్టేసి బ్లాస్టింగ్ చేయడం వల్ల ఇక్కడ ప్రాంతాల నివాసాలు కూడా అదిరి వాళ్ళ నిద్రలు పోనటువంటి పరిస్థితి, చదువుకుంటున్న పిల్లల చదువులకు మరి అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి జరుగుతాం. మరి ఇవంతా జరుగుతున్నా మరి కంటిన్యూగా 1, 2, 3 ప్రతి దగ్గర కూడా ఈ ఎల్బీ యథేచ్ఛగా ఈ మైనింగ్ మాఫియా జరుగుతుందని సిపిఐగా మేము ఆరోపిస్తూ ఉన్నాం. దీన్ని అరికట్టడంలో ఈ జిహెచ్ఎంసీ అధికారులు విఫలమైనారు, మైనింగ్ అధికారులు విఫలమైనారు. ప్రైవేటు సంస్థలతోటి కుమ్మక్కై డబ్బులు పుచ్చుకొని ఇలాంటి అరాచకాలకు వాళ్ళ అవకాశం కల్పిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారుల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు దీని మీద అధికారులు స్పందించి చర్యలు తీసుకున్న బిల్డర్ మీద చర్యలు తీసుకోకపోతే వాళ్ళ జిహెచ్ఎంసీ కార్యాలయం, ప్రధాన కార్యాలయం కూడా సిపిఐ ఆధ్వర్యంలో ముట్టడి చేస్తాం. మేము ఎక్కడ కూడా వెనకాడము. ప్రజల ప్రాణాలు ముఖ్యం. ఈ హైదరాబాద్ ఇవాళ లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఇవాళ హైదరాబాద్లో జిహెచ్ఎంసీకి ఉన్నది. ఇవాళ బిల్డింగ్ల మీద ఇవాళ అనేక రూపాలలో ట్యాక్సీల రూపంలో కడతా ఉన్నారు. కానీ మరి వీళ్ళు ప్రజల రక్షణ కూడా సేమ్ టైం కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ప్రజల ప్రాణాలు గాలికి వదిలేసి ఇలాంటి ప్రైవేటు వ్యక్తులకు వాళ్ళ కొమ్ము కాస్తూ వాళ్ళ కోట్ల రూపాయలు సంపాదించిన అవకాశం కల్పిస్తున్నటువంటి దొంగలకు వాళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసం భవిష్యత్తులో సిపిఐగా మేము పెద్ద ఎత్తున ఈ మైనింగ్ మాఫియా మీద ఎల్బీ నగర్లో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
భారత కమ్యూనిస్టు పార్టీ ఎల్బీ నగర్ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన్సూరాబాద్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఆటోనగర్ పారిశ్రామిక వాడకు ఆనుకొని ఉన్న నమస్త్రీ సంస్థ ఏదైతే నమస్త్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి 6 ఎకరాలలో అక్రమ మైనింగ్ రాత్రిపూట తవ్వి డే టైంలో మొత్తం తవ్వి బ్లాస్టింగ్ ద్వారా నైట్ పూట అమ్మడం అనేది జరుగుతుంది. ఇది జిహెచ్ఎంసీ అనుమతులు ఉన్నాయి, కానీ జిహెచ్ఎంసీ అనుమతులు పొంది అదొక పేపర్ మాత్రమే పట్టుకొని మైనింగ్ సంబంధించినటువంటి అనుమతులు లేకుండా అక్రమ మట్టి వ్యాపారం చేయడం మా దృష్టికి వచ్చింది. దీంతో పాటుగా ఇది సర్వే నెంబర్ 38లో ఉన్నటువంటి 6 ఎకరాలతో కాకుండా ఇక్కడే సహారా ఆనుకొని ఉన్నటువంటి సర్వే నెంబర్ 30లో ఓ బిల్డర్ దాదాపు చుట్టూ అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఏదైతే మైనింగ్ అనుమతులు తీసుకుంటే ప్రికాషన్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. మైనింగ్ అనుమతులు లేకుండా వాని ఇష్టానుసారంగా పక్కకు ఎంత లోతు తవ్వాలి, పక్కకు ఉన్నటువంటి బిల్డింగ్ స్ట్రక్చర్ ఏందనేది తెలియకుండానే వాడు దాదాపు 15 ఫీట్ల 20 ఫీట్ల లోతు తవ్వడం అనేది జరిగింది. ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ అక్రమ నిర్మాణాలు ఆపాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నమస్త్రీ సంస్థ గేట్ ఎదుట చేయడం జరుగుతుంది.